సుతిల్దారంతో సహా రైతుకు ఆ ధాన్యం సేకరణ కేంద్రాల్లో హమాలీతో సహా ట్రాన్స్పోర్ట్.
ఫసల్ బీమాను తెలంగాణలో వెంటనే, ఫసల్ బీమాను తెలంగాణలో వెంటనే.
రైతులను మభ్యపెట్టి ప్రభుత్వంలోకి వచ్చిన ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు కూడా ఒక్క
వెంటనే రైతు రుణమాఫీ 2 లక్షలు వెంటనే, రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు వెంటనే, తెలంగాణలో ఫసల్ బీమా పథకాన్ని వెంటనే.
రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమందరం నిరసన దీక్షలు చేయడం, ధర్నాలు చేయడం జరిగింది. దానికి తలొగ్గిన అధికారులు సర్వే చేస్తామని చెప్పేసి సర్వే నిర్వహించి మించిన దాఖలాలు లేవు. అక్కడొకటి ఇక్కడొకటి నిన్ని వాళ్ళు మాత్రమే సేకరణ జరుగుతుంది. గత సంవత్సరం ఇదే జిల్లాలో మన పక్కనే ఉన్నటువంటి 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల ద్వారా గత సంవత్సరం వడగళ్ల వానతో
రైతులను మోసం చేస్తూ ఎన్నికల ముందు ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలను తక్షణమే ప్రభుత్వం అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్ష చేస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్ల ముందు రైతు భరోసా పేరు మీద రైతులకు ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తానని, కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తానని, అదేవిధంగా రైతు కూలీలకు 12,000 ఇస్తానని హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి డిసెంబర్ 9వ తారీఖున ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఆ రోజు మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ సంతకం పెడతానన్న ఈ ముఖ్యమంత్రి ఈరోజు ప్రభుత్వానికి వచ్చినాక రైతులను విస్మరించడం చాలా బాధాకరంగా ఉన్నది. ముఖ్యంగా ఈరోజు రైతులు కరువుతో అల్లడిల్లిపోతుంటే వాళ్ళను సంప్రదించి వాళ్ళను ఓదార్చవలసినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కనీసం రైతులను పట్టించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి వారికి ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నిన్న కాక మొన్న ఇక్కడికి వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి గతంలో కూడా ఇదే ప్రాంతంలో వడగళ్ల వానతోటి అకాల వర్షాలతోటి చేతికొచ్చిన పంట నేటి పాలైతే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తక్షణమే 10,000 రూపాయలు ఇస్తాం, ఆ తదనంతరం రిపోర్ట్ వచ్చిన తర్వాత నష్టపరిహారం ఇస్తా అన్నటువంటి ఆ పెద్ద మనిషి ఈరోజు వాళ్ళను విస్మరించినందుకే తగిన రీతిలో గుణపాఠం చెప్పారు రైతులు. అదే రీతిలో ఈరోజు మా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ పెద్ద మనిషి వచ్చేసి ఆయన వచ్చింది రైతులను సంప్రదించడానికా, రైతులను పరామర్శించడానికా, లేకుంటే ఫోటో షూట్కి వచ్చిండా? ఆయన వచ్చేసి 25,000 రూపాయల నష్టపరిహారం కల్పించా అంటున్నాం. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక ఈరోజు మొసలు కన్నీరు కారుస్తుండ్రు రైతుల మీద. కాబట్టి కొత్త సీసాలో పాత సారు అన్నట్టు గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ రైతులను ఓటు బ్యాంక్ రాజకీయాలకు వాడుకున్నారు తప్ప వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను ఎక్కడ కూడా నెరవేర్చలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీరిచ్చినటువంటి హామీలను మాత్రమే నెరవేర్చమని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో వచ్చేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో తగిన రీతిలో రెండు పార్టీలకు తగిన రీతిలో గుణపాఠం చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు రైతులకు అన్ని విధాలు ఆదుకుంటుంది భారతీయ జనతా పార్టీలోని నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం. ఫసల్ బీమా అమలు చేసింది రైతు పాపం భారతీయ జనతా పార్టీ. ఈరోజు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ప్రతి గింజ కొంటుంది భారతీయ జనతా పార్టీ. ప్రతి ఎరువు బస్తా మీద కూడా సబ్సిడీ ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి రైతులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తక్షణం రైతులందరూ గుణపాఠం చెప్పాలని, తక్షణం వారికి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
రాష్ట్రంలో ప్రభుత్వ మార్పిడి మాత్రమే జరిగింది. ఒక పార్టీ అధికారంలో నుంచి పోయి ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చింది తప్పితే పాలనలో మార్పు లేదు, విధానాలలో మార్పు లేదు. మోసం చేయాలనటంలో వాళ్లకు మించి ఎత్తులకు పై ఎత్తులేసి ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనేటటువంటి పద్ధతిలోనే కాంగ్రెస్ పాలన సాగుతూ ఉన్నది. బీఆర్ఎస్ కన్నా తక్కువ మనమెందుకు అని ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఒక ఎత్తు అయితే, హామీల ఎగవేతలో కూడా ఈరోజు బీఆర్ఎస్ని మించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతులను మోసం చేస్తున్నది. ఎకరాకు 10,000 ఇస్తానని 15 రోజులైంది ఈ రోజుకి. ఇప్పటి వరకు ఒక్క రైతు కూడా 10,000 ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మేమంటున్నాం ఈరోజు 25,000 ఇవ్వాలా. ఎకరాకు నష్టపోయినటువంటి రైతులకు మీరు 15,000 ఇవ్వాలి. వెంటనే ఈరోజు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి. కొనుగోలు కేంద్రాలలో సౌకర్యాలు ఏర్పాటు చేయించండి. 48 గంటలలో ఈరోజు సివిల్ సప్లైస్ కమిషనర్ ఖాతాలో జమ చేస్తానంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, దానితో పాటుగా 48 గంటలలో వరి ధాన్యాన్ని సేకరించినటువంటి 48 గంటలలో మీరు రైతు ఖాతాలో మీ యొక్క బోనస్ను జమ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.